SV news కి స్వాగతం. సూర్యాపేట డీఎస్పీ కార్యాలయంలో ఈరోజు గంజాయి కేసును ఛేదించడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రసన్నకుమార్ మాట్లాడారు. నాగారం పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఈ కేసు వస్తుందని తెలిపారు. యువత ఎటువంటి చెడు వ్యసనాలకు అలవాటు పడవద్దని, వారి నిండు జీవితాన్ని బలి చేసుకోవద్దని ఈ సందర్భంగా కోరారు. చెడు మార్గాన్ని ఎంచుకుంటే జీవితం కటకటాల పాలవుతుందని, దాన్ని గ్రహించి సన్మార్గంలో నడవాలని సూచించారు. ఈ సందర్భంగా నేరస్తుల వివరాలు తెలిపారు.
మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ప్రాంతంలో మన నాగారం ఎక్స్ రోడ్లో ఒక ఇద్దరు వ్యక్తులు తన చేతుల్లో బ్యాగ్స్ ఉండి అక్కడ అనుమానాస్పదంగా ఆ చౌరస్తాలో కనిపించడం జరిగింది. వెంటనే మన ఎస్ఐ గారు మరియు సిబ్బంది వాళ్ళను వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళగా వాళ్ళు ఇమ్మీడియట్గా పోలీసుని చూసి పారిపోవడానికి ప్రయత్నించుతుండగా వెంటనే వాళ్ళను అదుపులోకి తీసుకొని వాళ్ళను వాళ్ళని తనిఖీ చేయగా ఆ బ్యాగుల్లో పది కే సుమారుగా పది కేజీల గాంజాయి ఉన్నది. దాంట్లో వెంటనే వాటిని స్వాధీనం చేసుకొని వాళ్ళను విచారించగా ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఈ పెద్ద కొడపల్ గ్రామం, కామారెడ్డి జిల్లా చెందినవారు. ఒకరు సుధార్ పడవాల్ సుధార్ అని, ఇంకొకరు బర్దవాల్ శంకర్. వీళ్ళిద్దరు కూడా కామారెడ్డి జిల్లాకు చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరూ తేదీ మూడు ఎనిమిది రెండు వేల ఐదు రోజు కామారెడ్డి నుంచి బయలుదేరి విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నంలో ఒక వ్యక్తి, ఇంతకుముందు పాత పరిచయం ఉన్న వ్యక్తి ఉన్నాడు, అశోక్ అని చెప్పేసి మహేష్ మహేష్ అని చెప్పేసి ఆ వ్యక్తి దగ్గర వీళ్ళు పది కేజీల గంజాయి గాంజాయిని వాళ్ళు కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో ఒక్కొక్క కేజీ ఒక వెయ్యి రూపాయల చొప్పున కొనుగోలు చేసి ఆ గాంజాయిని ఎక్కువ ధర ధరకు వాళ్ళ గ్రామాల్లో మరి వాళ్ళ పట్టణంలో మరి ఇతర ప్రాంతాలకు తెలిసిన వాళ్ళకు వాటిని అమ్మి వాటిని ఎక్కువ ఎక్కువ డబ్బు చేసుకోవడానికి ఈజీగా మనీని సంపాదించుకో సంపాదించాలనే ఉద్దేశంతో వీళ్ళు కొనుగోలు చేసి తీసుకువెళ్తుండగా పోలీసు వాళ్ళు వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళ యొక్క విచార విచారణలో వీళ్ళు చేసిన నేరాన్ని అంగీకరించ అంగీకరించడం మరియు వాళ్ళు చేసిన విధానం మరియు ఎక్కడి నుంచి తీసుకొచ్చేది మొత్తం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళను అరెస్ట్ చేసి తదుపరి విచారణ నిమిత్తం మన కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఎక్కడ ప్రస్తుతం విచారణలో భాగంగా ఇప్పటి వరకు అయితే వీళ్ళ మీద ఎక్కడ కూడా కేసులు నమోదు కాలేదు. ఇప్పుడు తదుపరి విచారణలో ఏదైనా కేసులు ఉంటే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళు విక్రయించి.
ఇప్పటి వరకు వీళ్ళు ఎక్కడ విక్రయించారు, ఇంతకుముందు ఏమైనా కొనుగోలు చేసినారా, లేకపోతే ఎవరి దగ్గర నుంచి వీళ్ళు ఏమైనా తీసుకొని వచ్చినారా అనేది విచార అది తదుపరి విచారణలో మనం తేలుతుంది.
వాల్యూ Value దీనిది మొత్తం two lakhs forty five thousand market value ఉంటుంది దీన్ని.
Value value.
దాన్ని ఎక్కువ కొను ఎక్కువకు అమ్ముకొని సొమ్ము చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సీజ్ చేయడం జరిగింది.
Thank you.
పట్టణంలో నిన్న తేదీ ఎనిమిది ఎనిమిది రెండు వేల పోలీస్ సిబ్బంది మన ఒక పేకాట నడిపిస్తుందనే సమాచారం మేరకు ఇంటిపై దాడి చేయడం జరిగింది. దీంట్లో ఇది ఆర్వి హాస్పిటల్కు దగ్గరలో శ్రీశ్రీనగర్లో ఉన్న ఒక నామా సైదులు నివాసం ఉండే ఇది ఇల్లు. ఇందులో పైన పెంట్ హౌస్లో ఒక ఎనిమిది మంది వ్యక్తులతోటి ఇతను పేకాట నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఈ సమాచారం మేరకు రైడ్ చేసి దాంట్లో తనిఖీలు చేయగా మొత్తం ఎనిమిది మంది వ్యక్తులు పేకాట ఆడుతున్నారు. వాళ్ళను వాళ్ళ దగ్గర నుంచి నలభై రెండు వేల రూపాయల క్యాషు మరియు నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను వాళ్ళ మీద కేసు నమోదు చేసి తదుపరి నిమ విచారణ నిమిత్తము కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పండి.
అందులో మొత్తం నూకల శ్యామ్ సుందర్ రెడ్డి అండ్ లక్ష్మీనారాయణ, మురళి, వెంకట్రెడ్డి, రామయ్య అండ్ వెంకన్న, సైదులు అండ్ కాజామియా. ఇద్దరు వ్యక్తులు సైదులు అండ్ కాజామియా ఇద్దరు పరారులో ఉన్నారు. మిగతా ఐదు ఆరు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, ఎవరు కూడా దయచేసి ఈ పేకాట నిర్వహించడానికి కానీ మరియు అలాంటి వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు స్థావరాన్ని కల్పించొద్దు. వాళ్ళకి ఎలాంటి అవకాశాన్ని స్వ స్వగృహాల్లో కానీ మరియు ఆఫీసుల్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ఇలాంటి అవకాశాలు కల్పించడం అది నేరమవుతుంది. మీరు దయచేసి ఎవరు కూడా ఇలాంటి అలాంటి పరిస్థితి ఎవరికైనా ఉంటే ఎవరైనా పోలీసుకు సమాచారం ఇస్తే తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.